హాయ్, హలో, నమస్తే ఫ్రెండ్స్. Biggboss season 9లో ఫోర్త్ వీక్లో నామినేషన్స్ ముగిశాయి. ఈ నామినేషన్స్లో మొత్తం ఆరుగురు నామినేషన్స్లోకి రాబడ్డారు. ఆ ఆరుగురు ఎవరో తెలుసుకునే ముందు మీకు ఈ వారం ఎవరికి ఓటు వేయాలనుకుంటున్నారో, మీ ఓటు ఎవరికో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే మీకు నచ్చిన కంటెస్టెంట్స్ ఎవరో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే వీడియోకు ఒక్క లైక్ కొట్టండి. ఇక మనం వీడియోలోకి వెళ్తే మొత్తం ఆరుగురు నామినేట్ చేయబడ్డారు అని చెప్పాను కదా. ఇది చాలా పెద్ద ప్రాసెస్గా జరిగింది. మినిమం 2 రోజులు పట్టింది నామినేషన్స్కే. ఈ ఆరుగురు ఎవరెవరు అంటే ఫస్ట్ వచ్చేసి Sanjana, Flora, Ritu, Divya, Sreeja and mask man Harish. వీళ్ళు ఆరుగురు నామినేషన్స్లోకి రాబడ్డారు. ఈ ఆరుగురు టాప్లో ఎవరున్నారు అండ్ బాటమ్లో ఎవరున్నారు అన్నది కూడా ఈ వీడియోలో చెప్తాను. ఓటింగ్ పరంగా చూస్తే మాత్రం ప్రీ పోల్ ఓటింగ్ పరంగా చూస్తే సంజన గారు 40% ఓటింగ్తో టాప్లో ఉన్నారు. ఈమె వల్లే ఆట లేచిందని చెప్పొచ్చు. ఈమెకు ఓటింగ్ పరంగా చూస్తే మాత్రం చాలా హైగా ఉంది. ఈమె ఇప్పట్లో ఎలిమినేట్ అయ్యే ఛాన్సెస్ అస్సలు లేవు. ఈమె టాప్ 5లో ఖచ్చితంగా ఉంటారు. ఇప్పుడు ఓటింగ్లో మాత్రం టాప్లో సంజన ఉంది 40% ఓటింగ్తో. ఆ తర్వాత ఫ్లోరా షైనా గారు. ఫ్లోరా సెకండ్ ప్లేస్లో కొనసాగుతుంది. ఇది ఆశ్చర్యకరమైన విషయం. ఈమెకు సెకండ్ ప్లేస్లో కొనసాగుతున్నారు. ఈమె కూడా ఈ వారం ఎలిమినేట్ అయ్యే ఛాన్సెస్ లేవు. ఈమె 15% ఓటింగ్తో కొనసాగుతున్నారు. సంజనాకి ఫ్లోరాకి ఓన్లీ 5% తేడా మాత్రమే ఉంది. ఆ తర్వాత థర్డ్ ప్లేస్లో రీతు చౌదరి కొనసాగుతుంది. రీతు చౌదరికి 12% ఓటింగ్తో కొనసాగుతున్నారు. ఆ తర్వాత దివ్య కొత్తగా వచ్చినా కానీ తన స్ట్రాటజీస్తో, తన గేమ్తో కొంచెం పర్లేదు అనిపించేలాగా ఆడుతుంది దివ్య. దివ్య మాత్రం ఫోర్త్ ప్లేస్లో కొనసాగుతున్నారు. ఆ తర్వాత శ్రీజ ఫిఫ్త్ ప్లేస్లో కొనసాగుతుంది. శ్రీజ ఓటింగ్ కొంచెం తగ్గిందని చెప్పొచ్చు. ఆమె ఓన్లీ 7% ఓటింగ్తో ఫిఫ్త్ ప్లేస్లో కొనసాగుతున్నారు. ఆ తర్వాత mask man Harish. Mask man Harish last ప్లేస్లో ఉన్నాడు. ఆయనకు ఓన్లీ 6% ఓటింగ్ మాత్రమే కొనసాగుతుంది. మాస్క్ మ్యాన్ హరీష్ అండ్ శ్రీజ ఈ ఇద్దరిట్లలో ఎవరో ఒకరు ఈ వారం ఎలిమినేట్ అయ్యే ఛాన్సెస్ చాలా గట్టిగా ఉన్నాయి. మరి చూడాలి ఎవరు ఎలిమినేట్ అవుతారన్నది. ఫ్రీ పోల్ ఓటింగ్లో మాత్రం శ్రీజ, మాస్క్ మ్యాన్ వీళ్ళిద్దరూ బాటంలో ఉన్నారు. సంజన గారు టాప్లో ఉన్నారు. ఇవండి ఈ రోజు వీడియో. మీకు ఈ వీడియో నచ్చితే వీడియోకు ఒక్క లైక్ కొట్టండి. అలాగే వీడియోని షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు మామ. బాయ్ మామ.